హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు మంచి ప్రోటీన్ ఫుడ్తో అయితే మేము ముందుకు వచ్చానండి. అదే బాయిల్డ్ పీనట్స్ చాట్ అండి. ఈ పీనట్స్ వీక్లీ 2 టైమ్స్ తిన్నా చాలా హెల్దీ అండి. ఈ పీనట్స్ వల్ల బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. అందుకని పిల్లలకి వారానికి 2 సార్లైనా ఈ పీనట్స్ని ఇలా చాట్ చేసి ఇవ్వండి, హెల్త్కి అయితే చాలా మంచిది. ఇంక లేట్ చేయకుండా ఈ పీనట్స్ చాట్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా పీనట్స్ని అయితే 8 నుంచి 9 గంటలైనా నానాలండి, అప్పుడే ఇవి బాగా ఉడుకుతాయి. ఇలా 8 గంటలు నానబెట్టుకున్న తర్వాత మీరు మార్నింగ్ చేసుకోవాలంటే నైట్ అంతా నానబెట్టండి, లేకపోతే ఈవినింగ్ చేసుకోవాలంటే ఎర్లీ మార్నింగే నానబెట్టేసి ఉంచండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత వీటిని ఒక 2 సార్లు బాగా కడుక్కొని ఇలా చిన్న కుక్కర్ గిన్నెలో కడుక్కున్న పీనట్స్ని వేసుకుని అవి మునిగేదాకా వాటర్ పోసుకుని మినిమం 3 విజిల్స్ అయినా రావాలండి. వస్తే ఈ పీనట్స్ బాగా ఉడుకుతాయి. వాటర్ పోసుకున్న తర్వాత అర టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకుని పీనట్స్ని అయితే మనం ఉడకపెట్టుకుందాము. ఇలా 3 to 4 whistles వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇలా పీనట్స్ని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. పీనట్స్ బాగా ఉడకాలండి. ఉడికితేనే పిల్లలు తింటున్నా వాళ్ళకి ఎటువంటి కడుపు నొప్పి అవి రావు. ముందు జాగ్రత్త చూసుకుని ఉడకపెట్టుకోండి. ఇంకో వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, చాలా ఫింగర్స్తో నలుపుతుంటేనే ఇలా పీసెస్గా అయిపోవాలి, ఇంత బాగా ఉడకాలన్నమాట. ఇప్పుడు చిన్న సైజు ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకున్నాను. అలాగే కీర దోసకాయ కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇంకా వీటితో పాటుగా మీరు క్యాప్సికమ్ వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు అండి. ఇవి వేసుకున్న తర్వాత అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే అర టీ స్పూన్ చాట్ మసాలా, అలాగే కారం వేసుకుంటున్నానండి అర టీ స్పూన్. ఇక్కడ ఆల్రెడీ నేను పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కాబట్టి చూసి వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడ సాల్ట్, ఆల్రెడీ పీనట్స్ ఉడకపెట్టుకుంటున్నప్పుడు సాల్ట్ వేసుకున్నాను కాబట్టి మీరు అది కూడా చూసి వేసుకోండి. ఫైనల్గా అర చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకుంటున్నాను. ఇలా పిండుకున్న తర్వాత ఈ పీనట్స్, ఈ వెజిటేబుల్స్, ఈ మసాలాలు అన్నీ బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎన్నో ప్రోటీన్స్ కలిగి ఉన్న ఈ పీనట్స్ చాట్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ కదా. ఈవినింగ్ టైం పిల్లలు వచ్చిన తర్వాత ఇలా వారానికి 2 టైమ్స్ ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్టీ. మరి ఎందుకని లేట్ చేయడం? ఇంకా ఈ పీనట్ చాట్ ఎలా చేయాలో చూసారు కదా, ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.